హాయ్ అండి, చూస్తున్నా కదా ఈరోజు కలెక్షన్ వచ్చేసి లావిష్ కలెక్షన్స్ అగన్ వీడియో అయితే షేర్ చేస్తున్నా. షాప్ నెంబర్ 390 అండి, వాసవి కాంప్లెక్స్లో ఉంటుంది, 9th లైన్లో మిడిల్లో ఉంటుంది. గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్ని విజిట్ చేయండి. అండ్ వాళ్ళది వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ గ్రూప్స్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. సింగిల్ సారీ కావాలి అన్న పర్చేజ్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేపటికి మనకి ఓన్లీ 550 రూపాయలండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సారీ అంతా ఇలా వస్తుందండి. మనకి ఏంటంటే సెమీ పట్టు అనమాట. ప్యాటర్న్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి పళ్ళు వస్తుంది. సింపుల్ అకేషన్స్కి మనం వేర్ చేసుకోవడానికి కానీ పెట్టుబడులకు కానీ దేనికైనా బాగుంటుంది. ప్రైస్ మాత్రం కంప్లీట్గా చెప్పాలంటే హోల్సేల్ ప్రైస్ అండి. ప్రైస్ వచ్చేటప్పటికి మనకు ఓన్లీ 549 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. దీనిలో కలర్స్ ఉన్నాయి, వన్ బై వన్ కలర్ షేర్ చేస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేటప్పటికి మనకి మస్టర్డ్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి టమోటా పింక్ వస్తుందండి. చేస్తుంది ఫోన్. ఇంట్లో ఇంకొక కలర్ ఉందండి. ఇది వచ్చేసి మనకి కృష్ణ బ్లూ వస్తుంది. ఓవరాల్గా <coughs> సారీ అయితే ఇది కూడా చాలా బాగుంటుందండి. నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. సింగిల్ శారీ కాస్ట్ వచ్చేప్పటికి మనకి ఓన్లీ 550 పడుతుంది. అండ్ మంచి లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ శారీ ప్యాటర్న్ కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉందండి. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా కదా. ఇది మనకి బెనారస్ పట్టు అండి. ఓవరాల్గా ఇది కూడా శారీ అయితే బాగుంటుంది. ఇంకేంటంటే పర్పుల్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ అనమాట. చాలా చాలా బాగుంది శారీ. సెమీ బెనారస్ పట్టు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. మీకు ఏంటంటే అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కానీ పెట్టుబడులకు కానీ దేనికైనా చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. దీనిలో కూడా మనకి కలర్ ఆప్షన్ అయితే ఉంది. ఇది వచ్చేసి పర్పుల్ కలర్కి పింక్ కలర్ కదా. అలాగే నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. టమోటా రెడ్కి గ్రీన్ కలర్ అండి. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఎలా వస్తుంది శారీస్కి? ప్లెయిన్ వస్తుంది. ఓకే, బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుంది. చాలా డీసెంట్గా ఉంటుందండి. సింపుల్ వర్క్ ఏదైనా చేయించుకుంటే చేయించుకోవచ్చు, లేదు అంటే అలానే సింపుల్గా వేర్ చేసినా కూడా బాగుంటుంది. మనం ఏంటంటే ప్రజెంట్ కొంచెం ఏంటంటే ఎంబ్రాయిడరీ లేస్లు ఇలా కూడా ఉన్నాయి కదా, అలా కూడా మీరు ట్రెండీగా సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేటప్పటికి green and maroon colour combination, 3 colour chart. Cost వచ్చేటప్పటికి సింగిల్ సారీది 550 అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, PhonePe, RGPay. And next one చూస్తున్నా కదా, మంచి పర్పుల్ కలర్ పట్టు శారీ అండి. ఓవరాల్గా సింప్లీ సూపర్బ్ శారీ అయితే చాలా చాలా బాగుంది. అంతా ఎంబోజ్ డిజైన్ అయితే వచ్చేసింది. శారీ ప్రైస్ ఎంత? 599, 599 అండి. Simply superb. మనకి ఏంటంటే చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి పెట్టుబడులకి చాలా బాగుంటుంది. అండ్ రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుంది. సింగిల్ కలరే అండి. కలర్స్ ఉన్నాయి దీనిలో లే కదా, ఇంకొక కలర్ ఉందా? ఓకే, పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి గోల్డెన్ కలర్ అనమాట. కాంట్రాస్ట్ అయితే వచ్చేసింది. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, ఆ కలర్ కూడా చూసేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి క్రీమ్ కలర్ అండి. ఇది కూడా brocade style and zari weaving అనమాట. ఓవరాల్గా సారీ అయితే చాలా బాగుంది. ఇది కూడా ప్రైస్ ఎంత అండి? 599, 599, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇప్పుడైతే నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం లేట్ చేయకుండా. అండ్ నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మంచి ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది కూడా బెనారస్ సాఫ్టీ అండి. ఓవరాల్గా సారీ అయితే బాగుంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా బ్రొకెట్ స్టైల్ వస్తుంది. సారీ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ కూడా అండి. మనకి ఏంటంటే సెమీ పార్టీస్కి, ఫంక్షన్స్కి వేర్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి, బెనారస్ బుటీ అనమాట. లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది బ్లౌజ్. సారీ అంతా మనకి లీఫ్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. అండ్ బోర్డర్ కూడా కంచి బోర్డర్ వస్తుంది. ఈవెన్ లెహెంగా పర్పస్, లాంగ్ ఫ్రాక్కి ఇలాంటి వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు. మనకి బ్లౌజ్ బెనారసీ స్టైల్లోనే కల్నేత షేడ్ అండి. ఓవరాల్గా సారీ అయితే చాలా బాగుంది. 550 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ వన్ చూసేసారా? నెక్స్ట్ వన్ చూడండి. ఇదైతే మంచి రత్నావళి గ్రీన్ అండి. రత్నావళి గ్రీన్కి గోల్డెన్ కలర్లో పింక్ కలర్ అనమాట. ఆల్ ఓవర్ వీవింగ్ అయితే వస్తుంది. అండ్ కింద బోర్డర్ కూడా కంచి బోర్డర్ ఉంటుంది. చాలా సాఫ్ట్ ఫీల్ అయితే ఉంది. అండ్ ప్రైస్ వచ్చేప్పటికి ఇది కూడా మనకి అంతా అండి, 549. And Banarasi style blouse, rich పళ్ళు, మనకి ఇంటర్లాక్ డిజైన్ అండి. ఎక్కడా డిజైన్ ఊడిపోవడం కానీ ఇదవ్వడం కానీ ఏమి ఉండదు. అండ్ బ్లౌజ్ కూడా మనకి గోల్డెన్ జెరీ అనమాట, మిక్స్ వచ్చింది. చాలా బాగుంది. ఫ్రెష్ శారీ అండి, మిస్ప్రింట్ కాదు, డ్యామేజ్ కాదు, ఫ్రెష్ శారీ. కాస్ట్ వచ్చేప్పటికి 549 మాత్రమే. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే, ఆర్జీపే. నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, బెనారస్ సాఫ్టీ అండి. ఓవరాల్గా ఇది కూడా శారీ అయితే బాగుంది. ఎంత ప్రైస్? 399 అండి. మీకు హెవీ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ అంతా సిల్వర్ జెరీ వీవింగ్ అండి. ఓవరాల్గా సారీ అయితే చాలా చాలా మంచి అవుట్ఫిట్ ఉంటుంది. ఈవెన్ లెహింగా పర్పస్ కూడా మీకు సెట్ అవుతుంది. లెహింగా కానీ, లాంగ్ ఫ్రాక్ కానీ, క్రాప్ టాప్ కానీ. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుందండి. కింద వచ్చేసి మనకి విస్కోస్ జెరీ బోర్డర్ అనమాట. చాలా మెత్తగా ఉంటుంది. బ్యాక్ సైడ్ చూపిస్తాను చూసుకోండి. ఇంటర్లాక్ వస్తుంది. మీకు ఎక్కడ కుచ్చుకోవడం, రఫ్గా ఉండడం ఏమి ఉండదు. సారీ అయితే ఓవరాల్గా చాలా మంచి లుక్ అయితే ఉంది. కావాలి అని అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. 399 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ దీనిలో రెండు కలర్స్ ఉన్నాయి. వన్ బై వన్ కలర్స్ చూపిస్తాను. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేటప్పటికి మంచి మెరూన్ కలర్ అండి. ఇది వచ్చేసి రత్నావళి గ్రీన్ అండి. ఈ three colour chart. Single sari కావాలి అన్నా సింగిల్ సారీ పర్చేజ్ చేసుకోవచ్చు. కాస్ట్ వచ్చేటప్పటికి 399, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. Thanks for watching.